Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి ఆధార్ పాన్ లింక్ మీద కేంద్రం నుంచి ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. షాకింగ్ అని ఇది ఇప్పటి నుంచి కాదండి, గత ఐదేళ్ల నుంచి కూడా మనకి ఆధార్ పాన్ చేయని వాళ్ళకి ఫైన్స్ పడుతూనే ఉన్నాయి. ఆ తర్వాత మనకి గడువు తేదీలు కూడా పెంచుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా చాలామంది ఉన్నారండి. అయితే కనుక లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఆధార్ పాన్ లింక్ చేయని వాళ్ళకైతే కనుక కొత్తగా బ్యాంక్ పనులన్నీ కూడా ఆపేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడైతే కనుక ఆధార్ పాన్ కోసం మనకు వచ్చిన షాకింగ్ న్యూస్ ఏంటి అని అంటే, మరి వీడియోలోకి వెళ్లే ముందు please subscribe my channel, Meeseva madam channel. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. మాలాంటి ఛానల్ మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురాగలుగుతామట. ఒక లైక్ ఇవ్వండి. అయితే కనుక ఆధార్ పాన్ లింక్పై మనకి గత ఐదేళ్ల నుంచి నడుస్తున్నదే కదండి. ఇప్పుడు ఏంటంటే మీకు జూన్ ముప్పై లోపు ఆధార్కి పాన్కి లింక్ కానీ చేయలేనట్లయితే కనుక మీ అకౌంట్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ డిడక్షన్ అయితే కనుక ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది అన్నమాట అండి. అయితే ఈ పాటికే చాలామందికి కట్ అయింది. చాలామంది మా ఆఫీస్కి వస్తున్నారు, వచ్చి మళ్ళీ వాళ్ళు ఆధార్కి పాన్కి లింక్ చేస్తున్నారు, ఫైన్ థౌజండ్ రూపీస్ కూడా కడుతున్నారు. కానీ సేమ్ టైమే అవ్వట్లేదు. ఎందుకు అంటే ఫైన్ కట్టేసిన వెయ్యి రూపాయలు ఎందుకు అవ్వట్లేదు సేమ్ టైమే అంటే కనుక మీ Aadhaar PAN names miss match ఉంటున్నాయి అన్నమాట అండి. అది ఎలాగా అంటే కనుక మీరు PAN card అప్లై చేసినప్పుడు మీరు అప్లికేషన్లో first name, middle name, last name అని ఉంటుంది. అలాగే షో నేమ్ అని ఉంటుందన్నమాట. మీకు పాన్ కార్డులో కనిపించేది అంతా కూడా షో నేమ్ అన్నమాట అండి, కానీ రికార్డ్ నేమ్ కాదన్నమాట. సో మీరు అనుకుంటారు ఆధార్ పాన్ చూసి రెండు ఒకేలా ఉన్నాయి కదా, మాకెందుకు ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటారు చాలామంది. కానీ ఏంటంటే మీరు ఆధార్ పాన్ కార్డు రికార్డులోకి వెళ్తే అందులో ఏ పేరు ఉందో మనకి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. మనకి లింక్ చేసినప్పుడు ఆ పేరు చూసుకొని అప్పుడు మనము ఫైన్ కట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. అందులో పేరు ఆధార్లో పేరు ఒకేలా ఉంటే ఓకే, కానీ అందులో పేరు అంటే రికార్డులో పేరు తప్పుండి ఆధార్లోని ఒకలా ఉంటే కనుక ఫైన్ అప్పుడే కట్టకండి. ఎందుకు అంటే కనుక ఫస్ట్ ఇది కట్టిన ఇది చేంజ్ చేసుకున్న తరువాత అప్పుడు ఫైన్ కట్టండి. మీరు చాలామంది ముందు ఫైన్ కట్టేసి మాది మాది అయిపోతుంది అంటే కనుక అవ్వదు. ఫైన్ కట్టినా సరే ఇది కరెక్షన్ అయ్యే వరకు కూడా అది పెండింగ్లోనే ఉంటుంది అన్నమాట అండి. సో అందుకే ఫస్ట్ కరెక్షన్ చేయండి, ఏది తప్పు ఉందో అది కరెక్షన్ చేయండి. ఆ తర్వాత థౌజండ్ రూపీస్ ఫైన్ కట్టండి. దానికి మీకు ఏంటంటే ముప్పై తారీఖు జూన్ ముప్పై వరకు కూడా లాస్ట్ డేట్ ఇచ్చారన్నమాట. అలాగే కొంతమందికి అయితే కనుక ఆల్రెడీ ఫైన్ కట్టేసి ఉన్నారు, కానీ ఏంటంటే లింక్ చేయలేదు. అంటే లింక్ చేయాలంటే ఈ రెండు ఒకేలా ఉండాలి కదండి.
యాక్చువల్లీ మీరు థౌజండ్ రూపీస్ ఫైన్ కట్టేశారు, కానీ ఏంటంటే లింక్ చేయాలి మళ్ళీ. అంటే మీరు కట్టేసిన తర్వాత థౌజండ్ రూపీస్ కట్టేసిన తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత, అంటే వారం రోజుల తర్వాత వచ్చి దాన్ని లింక్ ప్రాసెస్ పెట్టాలన్నమాట అండి. అలా పెట్టిన తర్వాత అప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ అని చూపిస్తుంది అన్నమాట. అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత నుంచి ఈ రెండు పనిచేస్తాయి అన్నమాట అండి. అంటే మీ బ్యాంక్ పనులు కానీ, మీ అకౌంట్ నుంచి అమౌంట్ తీసుకోవడం కానీ, లేదా లోన్స్ కానీ, దేనికైనా సరే ఈ రెండు అయితేనే పనిచేస్తున్నాయి. ఎస్పెషల్లీ IT returns. ఇప్పుడు IT returns June thirty వరకు కూడా లాస్ట్ డేట్ కదండి. ఈ రెండు లింక్ అవ్వకపోతే IT రిటర్న్స్లోని లాస్ట్లోని మీరు సబ్మిట్ కొట్టినప్పుడు ప్రాబ్లం చూపిస్తుంది అన్నమాట అండి. అయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేమ్ కరెక్షన్ ఉంటే కనుక కరెక్షన్ చేసుకోండి. అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఆ తర్వాత థౌజండ్ రూపీస్ ఫైన్ కట్టండి. అది కట్టిన తర్వాత వారం రోజులు పడుతుంది. వారం రోజుల తర్వాత మళ్ళీ మీరు ఎక్కడైతే కట్టారో అక్కడికి వచ్చి ఈ రెండింటికి లింక్ ప్రాసెస్ పెట్టండి. అది ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి కూడా మీకు అన్ని పనులు జరుగుతాయి అన్నమాట అండి. ఆధార్ పాన్కి సంబంధించిన పనులన్నీ జరుగుతాయి అన్నమాట అండి. అలా కాకుండా మీరు వెయ్యి రూపాయలు ఫైన్ కట్టేసి లింక్ కట్టకుండా ఉన్న, లింక్ పెట్టకుండా ఉన్నా, లేదా వెయ్యి రూపాయలు ఫైన్ కట్టి నేమ్ చేంజెస్ అది చేయకుండా ఉన్నా సరే మీ అకౌంట్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ డిడక్ట్ అయిపోతుంది అన్నమాట అండి. ఇది కేంద్రం నుంచి ఖచ్చితంగా అందరికీ కూడా ఆల్రెడీ చాలామందికి అకౌంట్ చేసేసారు. అయితే చాలామంది మా ఆఫీస్కి వచ్చి చెప్తున్నారండి, మాకు ఆధార్ పాన్ లింక్ అవ్వకపోవడం వల్ల అమౌంట్ డిడక్ట్ అయిపోయిందండి, అమౌంట్ కట్ చేస్తారండి అని చెప్తున్నారు. సో అలాంటి ప్రాబ్లం ఇంకా రాకుండా కూడా ఇప్పటికీ ఎవరైనా చెయ్యకుండా ఉన్నట్లయితే కనుక చేసుకోండి. దానికి జూన్ ముప్పై తారీఖు అని వచ్చింది మనకి లాస్ట్ డేటు. ఎందుకంటే కనుక ఈ డేట్ ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ జీరో ఉండేది ఫీజు, తర్వాత ఐదు వందలు అయింది, ఇప్పుడు వెయ్యి రూపాయలు నడుస్తుంది, తర్వాత ఎంత నడుస్తుందో కూడా తెలియదు మాట అండి. సో రిస్క్ తీసుకోవడం ఎందుకండి, మన చేతుల్లో ఉన్నప్పుడు మన పని మనం చేసుకోవడంలోని. సో మరి ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.